श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. వచ్చేసిందిరా బాబు, మండే అయితే వచ్చేసేసింది. ఈరోజు అయితే మండే, ఇక అందరు బిజీ బిజీగా ఉంటారు, చాలా బిజీ. మండే వచ్చిందంటే అందరు ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మనం వచ్చేసి అయితే ఈరోజు 7:30కి అయితే ఆన్ చేసినాం. 7:30కి ఆన్ చేస్తే మనకు బుకింగ్ ఒక 1 అవర్కి అయితే ఒక బుకింగ్ వచ్చింది. అమౌంట్ తక్కువనే ఇచ్చిండు అది. అండ్ ఇంకా మళ్ళీ ఒక బుకింగ్, నెక్స్ట్ ఒక బుకింగ్ వచ్చింది. చిన్న బుకింగ్ అయితే తీసుకున్న ఒకటి. చాలా టైంకి అయితే మనకి 9 o'clock ఏమో బుకింగ్ ఇచ్చిండు. 7:30కి ఆన్ చేస్తే ఒక చిన్న బుకింగ్ అయితే తీసుకున్నా. ఇంకొకటి అయితే వచ్చింది. ఓ అబ్బో, నెహ్రూ జువాలజికల్ పార్క్ అంట, ఓల్డ్ సిటీ సైడ్ ఇస్తాను. ఇక మనం ఓల్డ్ సిటీ పోవద్దు అసలుకి. వెయిటింగ్ అయితే ఏదమ్మా బుకింగ్స్ గురించి అయితే. చిలకలగూడ రైల్వే స్టేషన్ తీసుకుని బుకింగ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా. చిలకలగూడ రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. తీసుకున్న బుకింగ్ అయితే తీసుకున్నా. ఇక అక్కడికి వెళ్ళాక అయితే చూపిస్తాను నేను ఎంత ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన ఇప్పటికాడికైతే. చిన్న బుకింగే తీసుకున్నాను అనమాట అది. అండ్ ఇది కంప్లీట్ అయినాక అనమాట చూపిస్తాను మీకు ఎంత అయింది బిల్లు, ఎన్ని ట్రిప్పులు కొట్టింది అనేది. ఓకే మరి చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన సికింద్రాబాద్ రైలు నిలయం ఉంది కదా, రైలు నిలయం అక్కడైతే వచ్చేసిన. ఇప్పుడు డ్రాప్ కంప్లీట్ చేసిన, వెయిటింగ్ అయితే చేస్తున్నా. 10:13 అయితే టైం అయితే. చలో చూపిస్తాడండి మనం ఎన్ని ట్రిప్పులు కొట్టింది అనేది. బొంగు 2 ట్రిప్పులు అయితే కంప్లీట్ చేసిన, చూపిస్తాడండి ఎంత అయిందనేది. చిన్న డ్రాప్సే కొట్టిన అనమాట. బుకింగ్స్ అయితే తక్కువనే చాలా పడతలో బుకింగ్స్ పడతలో. ఒకవేళ బుకింగ్స్ పడినా కానీ అమౌంట్ మాత్రం ఘోరంగా ఇస్తుండు. ఇక అట్లా తీసుకొని కొడుతున్నా బుకింగ్స్ అయితే. 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఈరోజు మండే బుకింగ్స్ అయితే మంచిగానే ఉండాలి కానీ ఇక ఏమో డల్గా ఉంది ఈరోజు అయితే బిజినెస్. చూద్దాం ఈవినింగ్ వరకు అయితే ఒక 3000 అయితే చేద్దాం. టార్గెట్ అయితే పెట్టుకున్నా, ఒక 3000 అయితే ఈవినింగ్ వరకు చేద్దామని పెట్టుకున్నా. చూద్దాం మరి. చలో చూపిస్తా చూడండి ఎంత అయిందనేది. చూడండి మనం ఫస్ట్ డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. 10:14 అవుతుంది మండే ఈరోజు, 30 డేట్ 30 అనమాట. అండ్ మనం బుకింగ్ వచ్చేసి అయితే 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన, Rapidoలోనే చేసిన అనమాట 2 బుకింగ్స్. అండ్ ఫస్ట్ బుకింగ్ వచ్చేసి అయితే అక్కడ నుండి మౌలాలి, ఇంటికాడ నుండి మౌలాలి అయితే కొట్టిన. ఇది వచ్చేసి మనకి 146 ఇచ్చిండు, 4 కిలోమీటర్ 5 కిలోమీటర్స్ ఇక 29 రూపీస్ లాగా కట్టించిండు అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే 187. ఇది వచ్చేసి అయితే 8.89 కిలోమీటర్స్, 9 కిలోమీటర్ అనుకో. ఇది వచ్చేసి అయితే మనకి 21 రూపీస్ లాగా కట్టించిండు, 187 ఇచ్చిండు. ఇక తప్పదు కొట్టేస్తున్నా అంత ఇస్తంత, ఎందుకంటే బుకింగ్స్ కూడా ఘోరంగా ఉన్నాయి, పడతలేవు అసలే. ఇక ఇప్పుడు ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి అయితే మళ్ళీ ఇక రైల్వే స్టేషన్ సైడ్ అయితే వెళ్ళిపోతా, చూద్దాం. అండ్ వెయిటింగ్ అయితే చేద్దాం మరి. ఓకే మరి ఇంతకుముందు మనకు ఒక బుకింగ్లో అయితే వింత అయితే జరిగింది, ఒక వింత జరిగింది స్టేషన్లో. అండ్ ఏదంటే ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి మియాపూర్ అని మదీనాగూడలో ఉన్నా, మదీనాగూడ డైరెక్ట్ మాట్లాడుకొని వచ్చిన అన్నమాట బుకింగ్. స్టేషన్ లోపలికి అయితే బుకింగ్ తీసుకొని వెళ్ళిన. అండ్ స్టేషన్ బుకింగ్ కాబట్టి ముందే కాల్ చేసి అడిగాను అనమాట, ఎక్కడున్నారు మేడం అంటే లేడీస్ మాట్లాడారు మేడం అని చెప్పిన. ఎక్కడున్నా మేడం అంటే గేట్ నెంబర్ 4 దగ్గర ఉన్నాం అన్నారు. సరే అని వెళ్ళిపోయిన, లోపలికి వెళ్ళిపోతే అక్కడ వెళ్ళినాక కాల్ చేస్తే వస్తున్నా ఒక 5 మినిట్స్ ఆగని చెప్పింది. మళ్ళీ అట్లనే ఓకే అని కొంచెం ముందు తీసుకొని లెఫ్ట్ సైడ్లో ఆపిన. నా ముందు ఒక క్యాబ్ ఉన్నాడు, క్యాబ్ అతను. అండ్ ఆయన దగ్గరికి వేరే కస్టమర్ అనేది వచ్చిండు అనమాట. బుకింగ్ ఉందా లేదో తెలియదు కానీ వేరే కస్టమర్ అయితే వచ్చిండు. వచ్చి మాట్లాడుకుంటున్నట్టు డైరెక్ట్ మాట్లాడుకుంటుండు. అండ్ అట్లే కంటిన్యూగా మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఒక నిమిషం తర్వాత ఇంకొక ఆయన వచ్చిండు అనమాట. అదే క్యాబ్, ఆ క్యాబ్ దగ్గరికి ఇంకొక ఆయన వచ్చిండు. ఆయన కూడా బుక్ చేసుకున్నాడు ఏమనుకున్నాను నేను, ఆయన కూడా బుక్ చేసుకోలేదు, డైరెక్ట్ మాట్లాడుకొని వచ్చిండు. అండ్ ఫస్ట్ ఆయన అయితే ఓకే అయినట్టుంది, ఆయన ఎక్కించుకొని వెళ్ళిపోయిండు. ఇక సెకండ్ ఆయన అటు ఇటు చూసి నా క్యాబ్ని చూసి నా దగ్గరికి వచ్చిండు అనమాట. వస్తే నేను అడిగిన ఖాళీగానే ఉన్నావు బాబు అంటే, లేదన్న బుకింగ్లో ఉన్నా, వెయిటింగ్ చేస్తున్న కస్టమర్ కోసం అని అన్న. బుక్ చేసుకోండి Rapidoలో బుకింగ్ ఉందా, బుక్ చేసుకోలేదని అడిగిన, బుక్ చేసుకోలేదు, బుక్ చేస్తున్నా అన్నాడు. చేసుకోండి వస్తే వెహికల్స్ అన్న. అండ్ 360 ఎంత చూపిస్తుంది అమౌంట్, ఎక్కడ వెళ్ళాలన్నా, మదీనాగూడ వెళ్ళాలా అని చెప్పిండు. ఇక 360 అమౌంట్ ఎంత చూపిస్తుంది అంటే 360 రూపీస్ చూపిస్తుంది అని అన్నాడు. 360 రూపీస్కి అయితే ఎవరు రాడు అంత దూరము, ప్రైమ్ క్యాబ్ బుక్ చేసుకోండి, అమౌంట్ ఎక్కువ చూపిస్తుంది వస్తారన్న. చూద్దాం ప్రైమ్ క్యాబ్ ఎంత అమౌంట్ ఉందో చూపించండి అని చెప్పి అడిగిన. అడిగితే చూపించిండు 437 అయితే చూపించింది. అందులో 437 చూపిస్తే బుక్ చేసుకుంటూ వస్తారని చెప్పిన. అండ్ అట్లా నా క్యాబ్ ఓలాలో అయితే బుకింగ్ వస్తుంది. అమౌంట్ అయితే ఘోరంగా ఉంది, 33 కిలోమీటర్కి 400 అంట. అండ్ నాకు ఇట్లా బుక్ చేసుకొని చెప్పిన, ఆయన నాకు క్యాబ్ ఇట్లా క్రాస్ చేస్తుండు, ఎమ్మడే నా బుకింగ్ క్యాన్సిల్ చేసేసారు కస్టమర్. ఎమ్మడే మళ్ళీ కస్టమర్ని పిలిపించుకొని నేను వచ్చేస్తా డైరెక్ట్ అని చెప్పేసిన. ఇక అట్లా డైరెక్ట్ మాట్లాడుకొని అయితే వచ్చిన. అండ్ ఇక్కడ డ్రాప్ ఈ అపార్ట్మెంట్ అనమాట, ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్. అండ్ నేను డైరెక్ట్ ఇట్లా డ్రాప్ చేసిన. డ్రాప్ కంప్లీట్ అయిపోయినాక ఎంత చూపించింది అన్నాడు. మళ్ళీ 437 అన్నాడు. 437 అని చెప్పిన, 450 అని చెప్పిన. మళ్ళీ ఎందుకు ఎక్కువ అంటాడు, 10 రూపీసే కదా అని చెప్పిన. సరే సరే అన్నాడు. ఇక అమౌంట్ కంప్లీట్ అయిపోయిందని చెప్పిన. అమౌంట్ చూసుకుంటే 437 వేసిన అనమాట మనోడు. ఎట్లయితేనే మనకైతే అక్కడ నుండి కిలోమీటర్ కొట్టేస్తే మనకి 21 కిలోమీటర్ అయితే వచ్చింది. ఇక 20 కిలోమీటర్లకు అయితే కట్టించినట్టు ఉంది ఇప్పుడు తీసుకొచ్చిన బుకింగ్. అది ఇంత అయితే ఇట్లా జరిగింది. మనకి క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అక్కడ 5 మినిట్స్ అయితే వెయిట్ చేసిన, ఆల్మోస్ట్ 5-10 మినిట్స్ అయితే ఫస్ట్ వెళ్ళంగానే అది క్యాన్సిల్ కాగానే మనోని పిలిపించుకొని అయితే డైరెక్ట్ తీసుకొని వచ్చాను అనమాట. ఇట్లయితే అయ్యింది. ఇట్లా ఉంటారు మన కస్టమర్స్ క్యాన్సిల్ చేసేటోళ్ళు. అండ్ అదృష్టం కోసం వేరే కస్టమర్ వచ్చి మన క్యాబ్ అడగడం అనేది. చలో ఆన్ అయితే చేసిన, ఓలాలో అయితే ఘోరంగా ఇస్తున్న అమౌంట్. చలో వెయిటింగ్ అయితే చేస్తా. ఓకే మరి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసిన మొత్తానికి. టైం వచ్చేసి అయితే 4 o'clock అవుతుంది. లంచ్ చేసి అయితే వీడియో అయితే తీస్తున్నా. అండ్ మనకు సీరియల్ వచ్చేసి చూపిస్తా చూడండి. మనం డైరెక్ట్ Rapido వచ్చేటప్పుడు అయితే Rapido వచ్చినాము. ఇప్పుడైతే Rapido పికప్ లోపల పికప్ ఉంది Rapido క్యూడ్గా డీప్ పార్కింగ్లో. ఫస్ట్ టైం నేను ఇక్కడ రావడము Rapido లోపలికి పోవడము. Rapido పికప్ పాయింట్ వచ్చినాక ఫస్ట్ టైం రావడం ఎయిర్పోర్ట్ అయితే. నాకు కూడా తెలియదు ఎక్కడ ఉంటుంది అనేది. లోపలికి వెళ్ళినాకైతే చూద్దాం ఎక్కడ ఉంటుంది ఏంది కథ అనేది. Rapidoది మ్యాక్సిమం అయితే డీ పాయింట్లోనే ఉంటుంది. చూద్దాం లోపలికి వెళ్ళినాకైతే చూపిస్తా. అండ్ ఇంకొకటి మనం ఎంత వేసినాం అనేది చూద్దాం. చలో చూడండి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చిన బండ్లు అయితే తక్కువనే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. సీరియల్ కూడా తక్కువనే చూపిస్తున్నాయి. చూడండి సీరియల్ కూడా 60, 62 ఉంది. తొందరనే పడిపోతుంది. వచ్చేసింది బుకింగ్ వచ్చేసింది. ఇట్లా మీకు అమౌంట్ చూపిద్దామన్న బుకింగ్ వచ్చేసింది. Bad luck. ఇక డ్రాప్ అయిపోయినాక లేకుంటే ట్రిప్ డ్యూటీ ఆఫ్లైన్ చేసినాక చూపించాల్సి వస్తుంది. అండ్ Rapidoలో వచ్చేసి ఎట్లుంది చూడండి, అప్డేట్ అయితే అయింది యాప్. అంటే వెయిటింగ్ అంట. మనకేమన్నా సీరియల్ ఉంటుంది, ఓలా Rapidoలో ఏమో సీరియల్ ఉంది. ఇలా అయితే డైరెక్ట్ Rapido పికప్ పాయింట్ అని చూపిస్తుంది. అండ్ కింద వచ్చేసి అయితే వెయిటింగ్ ఫర్ ఆర్డర్ కానీ వెయిటింగ్ ఫర్ ఆర్డర్ అని ఉంది. చలో లోపలికి అయితే వెళ్ళిపోదాం. పికప్ అయితే వచ్చింది కదా. ఓకే మరి రైట్. లోపలికైతే వచ్చిన ఈ విచిత్రం ఏం తెలుసా, ఎప్పుడైతే మినీ రన్నింగ్లో ఉంటుండే బండ్లు ఫటాఫటా వెళ్ళిపోతుండే. ఇప్పుడేమో ప్రైమ్ మినీ ఏమి సైడ్ ఆఫ్ చేసారు, మినీ మొత్తం ఫుల్ అయిపోయింది, ప్రైమ్ మొత్తం ఖాళీ. ఫస్ట్ టైం ఇట్లా జరగడం అయితే. ఎప్పుడూ మినీ ప్రైమ్ బండ్లే మొత్తం స్టాక్ ఉంటుండే, ఇక్కడ ఫుల్ అవుతుండే. ఇప్పుడైతే మొత్తం మినీ.
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా మొత్తం మినీ బండ్లే. ఇది వచ్చేసి ప్రైమ్ ఖాళీగా ఉంది చూడండి. నేను మినీ ముందు పోతా అనుకుని మినీ తీసుకున్నా. చలో వెయిటింగ్ అయితే చేద్దాం, ఏం చేద్దాం ఇక. హాయ్, డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్లైన్ అయితే చేసేసిన. టైం వచ్చేసి అయితే ఓవర్ టైం అయితే అయింది, 10 అయితే అయింది టైము. అండ్ మార్నింగ్ 7:30కి తీసిన, ఇప్పుడు 10 అయింది. అంటే ఎన్ని అవర్స్ అయిందంటే డ్యూటీ మనకి ఆల్మోస్ట్ 10 13 అవర్స్ అయితే అయింది, అంతేనా? 15 అవర్స్ డ్యూటీ అయితే అయింది, కంప్లీట్ అయింది. అండ్ మార్నింగ్ నేను వీడియో తీసేటప్పుడు చెప్పాను కదా, 3000 చేయాలని టార్గెట్ పెట్టుకున్నా, కంపల్సరీ 3000 చేయాలని చెప్పాను కదా. 3000 అయితే కంప్లీట్ చేసేసిన. అండ్ మొత్తం చూసిన వీడియో అర్థమవుతుంది. మార్నింగ్ చెప్పిన ఒకసారి చూడండి, స్టార్టింగ్ నుండి మొత్తం చూస్తే క్లియర్గా అర్థమవుతుంది మనం ఏం మాట్లాడేది, ఏం టాపిక్ ఉన్నది అనేది. టోటల్ చూస్తే మీకు ఏమైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే తెలుస్తుంది అనమాట. అండ్ చూడండి స్టార్టింగ్ నుండి స్కిప్ చేయకుండా చూడండి మొత్తం ఫుల్ వీడియో. అండ్ ఇంకొకటి ఏంటంటే డ్యూటీ అయితే కంప్లీట్ చేసేసిన. చలో చూపిస్తా చూడండి ఎంత అయింది అమౌంట్ అనేది. అండ్ ఇంకొకటి మనం ఎయిర్పోర్ట్ వెళ్ళాం కదా, అందులో మనకి ఒకటేమో సికింద్రాబాద్ నుండి మియాపూర్ మదీనాగూడ సైడ్ వచ్చినాం కదా, అది ప్రైవేట్గా వచ్చిన. అండ్ ఇంకొకటేమో Rapido వచ్చి ఓలాల ఎయిర్పోర్ట్ నుండి ఎయిర్పోర్ట్ వెళ్ళినాం కదా, అక్కడ నుండి మళ్ళీ ఓలాలు తీసుకొచ్చినప్పుడు అయ్యప్ప సొసైటీ డ్రాప్ లొకేషన్ రాంగ్ పెట్టారు అనమాట. అక్కడ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో దింపాలి. మళ్ళీ ఓలాలో ఎంత చూపిస్తే అంత ఇయ్యనని చెప్పిన, 225 రూపీస్ చూపించింది. 225 అయితే తక్కువ తీసుకోమని 50 తీసుకోమన్నారు, లేదు 200కి వస్తాను లాస్ట్గా 200 తీసుకొని దింపేసిన. ఒక 200 ఎగస్ట్రా వచ్చినాయి. అంటే ఎగస్ట్రా ఏం కాదు, మనకి డ్రాప్ చేసిన అమౌంట్ అనమాట అవి. ఎవరికి క్యాలిక్యులేట్ చేసి చెప్తా ఇప్పుడు. చలో మనం ఎంత చేసాం అనేది చూపిస్తా చూడండి. చూడండి టైం అయితే 10 10 10 10, ఓకే 9:59 అయితే అవుతుంది టైము. 10 కానీ వస్తుంది. And Monday 30 date. And ఓలాలో అయితే ఒక 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. Rapido ఎయిర్పోర్ట్ పోయినాగా, ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు ఓలాలో వచ్చిన, ఓలాలో వచ్చేసిన. అండ్ ఇంకొకటి ఇప్పుడు లాస్ట్ ఇంటికి వచ్చే బుకింగ్ ఏమో ఓలాలోనే వచ్చిన అనమాట, సికింద్రాబాద్కి వెళ్ళి. ఓలా అయితే ఓపించేస్తా ఫస్ట్. ఇదే బుకింగ్ ఓలా ఎయిర్పోర్ట్ నుండి <clears throat> Ayyappa colony పెట్టిన డ్రాప్, రాంగ్ లొకేషన్ పెట్టారు. మళ్ళీ అక్కడ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో దింపాలంటే ఒక 200 ఎక్స్ట్రా తీసుకొని దింపిన ప్రైవేట్గా. ఇది వచ్చేసి మనకి 34 కిలోమీటర్ వచ్చింది. 35 కిలోమీటర్కి మనకి 451 ఇచ్చిండు, ఘోరంగా ఇచ్చిండు బిల్ అయితే. అండ్ ఇప్పుడు వచ్చిన లాస్ట్ డ్రాప్ అయితే ఇది 13 కిలోమీటర్కి 186. ఇంటి సైడ్ అని తీసుకున్నా, తప్పదు తీసుకోవాలి అప్పుడప్పుడు. ఇది ఓలాలో అయితే 2 రైడ్స్ కంప్లీట్ చేసిన అండ్ 588 అయితే చేసిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే Rapido.
Rapido లో వచ్చేసి అయితే 1960 అయితే 68 అయితే చేసిన. 19 ఇదేంది ఇందులో 68 చూపిస్తుంది, ఈయనేమో ఓకే చేస్తేనేమో 1928 చూపిస్తుంది. ఓకే, ఇది ఏదైతే ఏమి కానీ ఇది వచ్చేసి 7 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఫస్ట్ 2 బుకింగ్స్ అయితే మీకు చూపించాను ఇవి. అండ్ ఇదే నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి ఇది వచ్చేసి అయితే 349, 21 కిలోమీటర్ 15 రూపీస్ లాగా కట్టించిండు. ఇది అయితే ఆటోమేటిక్ క్లిక్ అయింది బుకింగ్. యాక్చువల్లీ 20 రూపీస్ కిలోమీటర్ తీసుకుందాం అనుకున్నా, మనం వేరే బుకింగ్ కోసం ఫ్రెష్ చేస్తుంటే ఆటోమేటిక్ ఇది వచ్చేసి ఓకే అయిపోయింది. అట్లనే దీన్ని కొట్టిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే 157, ఇది 29 రూపీస్ కిలోమీటర్లా కట్టించింది. 157, 5 కిలోమీటర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది ఎయిర్పోర్ట్ బుకింగ్ అనమాట. 35 కిలోమీటర్కి 17 రూపీస్ లాగా కట్టించిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది 20 కిలోమీటర్ 14 కిలోమీటర్స్కి 309, 20 రూపీస్ లాగా కట్టించిండు. అండ్ లాస్ట్ బుకింగ్ వచ్చేసి ఇది వచ్చేసి అయితే సికింద్రాబాద్ పోయిన అనమాట. ఇప్పుడు వచ్చిన బుకింగ్ దానికన్నా ముందు బుకింగ్ ఇది 3.24, 3 కిలోమీటర్స్కి 148, 45 రూపీస్ లాగా కట్టించిండు అనమాట. ఈ టోటల్ అయితే అమౌంట్ ఇది. మన టోటల్ ఎర్నింగ్స్ అయితే ఇది 1968. టోటల్ వేసేద్దాం. 1968 ప్లస్ అండ్ ఓలాలో వచ్చేసి 588. అండ్ మనకి ప్రైవేట్గా కొట్టిన బుకింగ్ అయితే 437 ఒకటి అండ్ ప్లస్ 200 ఒకటి. ఇది టోటల్ బిల్ అయితే ఇది 3019 193 అయితే అయింది. 3193 ఇది అనమాట. అండ్ అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ ముందే చెప్పేస్తున్నా. చలో రేపు వీడియోతో అయితే కలుసుకుందాం మరి. ఓకే మరి, బాయ్, గుడ్ నైట్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.